వంశం పిచ్చున్నోళ్ళు ఆడపిల్ల పుడితే చంపేస్తుంటారు. ఈ వంశం పిచ్చున్నోళ్ళు ఆడపిల్ల పుడితే ఆ అమ్మాయిని హింసిస్తుంటారు. ఎందుకే వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఆడపిల్ల పుట్టడానికి కారణం కోడలు కాదు, నీ కొడుకే. అర్థమైందా? ఆడపిల్ల పుట్టడానికి కారణం కోడలు కాదు, నీ కొడుకు. ఆ ఆడపిల్ల నీ కొడుకులో నుంచే నీ కోడల్లోకి వెళ్ళింది. అక్కడ తప్పు నీ కోడలిది కాదు, మరి ఎవరిది? నీ కొడుకుది. నువ్వు హింసిస్తే ఎవరిని హింసించాలి? నీ కొడుకుని హింసించుకో. అమాయకురాలైన ఆమెను ఎందుకు హింసిస్తావు? ఇది తెలియదు వాళ్ళకి. ఆడపిల్లనే కన్నావా, మళ్ళీ ఆడపిల్లనే కన్నావా, అయితే మా ఇంటికి రాకు, అమ్మగారి ఇంటి దగ్గరే ఉండిపో అంటది ఈ అత్తగారు. మరి ఇదే అత్తగారు ఈవిడేమైనా కోడిపిల్ల, ఈవిడ ఆడపిల్లే కదా, అంతేనా? ఈ అత్తగారు కూడా ఎవరు? ఆడపిల్లే. ఈవిడ ఆడపిల్ల కాబట్టే కొడుకు పుట్టాడు. ఆ కొడుక్కి మళ్ళీ కోడలను తెచ్చింది. ఆవిడ ఆడపిల్ల కాబట్టే కోడలుగా వచ్చింది. ఇప్పుడు ఈ కోడలికి మాత్రం ఎవరు పుట్టకూడదు? ఆడపిల్ల పుట్టకూడదట. ఎందుకంటే వంశం పెరగాలట. వంశం అంటే మగపిల్లాడితోనే వంశం పెరుగుతుందా? ఆడపిల్లలతో వంశాలు పెరగవా ఏంది? ఎవడు చెప్పాడు మీకు ఈ సూత్రాలు? ఎవడు సృష్టించాడు ఈ సిద్ధాంతాలు? ఎవరో పనికిమాలినోడు సృష్టించేశాడు సిద్ధాంతాలు. మగపిల్లాడైతేనే మన ఇంటి పేరు నిలబడద్దురా నాయన, ఆడపిల్ల అయితే మన ఇంటి పేరు ఏమైపోద్ది? పడిపోద్ది. నువ్వు ఉండేదే 50-60 ఏళ్ళు, తర్వాత నువ్వు ఎవడో కూడా ఎవడికి తెలియదు. గొయ్యి తీసి కప్పెట్టేస్తే ఆ తర్వాత నువ్వు ఆ గోతులో ఉన్నావన్న సంగతి కూడా మర్చిపోయి పైనుంచి నడుచుకుని పోతుంటారు. ఆ తర్వాత నీ ఉనికి ఎవడికి తెలియదు, నీ ఉద్దేశాలు ఎవరికి ఉండవు. ఉంటే కొన్నాళ్ళు ఫోటోల్లో ఉంటావు, తర్వాత ఆ ఫోటోలకి చెదలు పట్టేసిన తర్వాత వాటిని కూడా తీసి పడేస్తారు. నిన్ను గుర్తుపెట్టుకునేది నీ కొడుకు గుర్తుపెట్టుకోడు, నీ కూతురు గుర్తుపెట్టుకోదు, నీ కోడలు గుర్తుపెట్టుకోదు, నీ మనవలకైతే నీ పేరు తెలియదు, నీ ముని మనవలైతే అసలు నీ ఫోటో కూడా చూడరు. ఎవరు బిజీ లైఫ్లో వాళ్ళు బతికేస్తారు. నువ్వు ఎంతకాలం ఇక్కడ ఉంటావంటే మహా అయితే ఒక 60 ఏళ్ళు ఉంటావు గట్టిగా ఉంటే, లేదా 70 ఏళ్ళు ఉంటావు. ఏంది నీ వంశం? ఏంటి నీ వంశం? ఏంటి మన పొగరు? ఏంటి మన అహంకారం? ఏముంది మన దగ్గర మన వంశంలో? ఏమీ లేదు ఇక్కడ. కానీ ఏమంటావంటే నా వంశం అయ్యా ఇది, నా వంశం ఎన్నాళ్ళు ఉండాలి? ముందు నువ్వు ఎన్నాళ్ళు చూస్తావు చెప్పని అడగాలి. నువ్వు ఎన్నాళ్ళు చూస్తావు నీ వంశాన్ని? మనవడ దాకా చూస్తావు. ముని మనవడు అనేసరికి నీ వికెట్ అవుటు. ఆ ముని మనవడు పెళ్లి టైంకే నువ్వు ఉండవు. ఉంటావా? ఉండవు. అసలు మనవడు పెళ్లి చూడకుండా చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ముని మనవడు వాడు పక్కన పెట్టండి, మనవడు పెళ్లి చూడకుండానే చచ్చిపోయే వాళ్ళు ఉంటే వీళ్ళు ఏమంటారంటే, లేదు లేదండి మా వంశం డెవలప్ అయిపోవాలి అంటారు. అనవసరంగా ఆడవాళ్ళని హింసిస్తూ ఉంటారు. ఆడపిల్ల పుట్టిందని కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, చంపేవాళ్ళు, అసలు నాకు మగపిల్లాడే కావాలని కోరుకునేవాళ్ళు నిజంగా మానసిక వికలాంగులతో సమానం. నిజం చెప్తున్నాను, మానసిక వికలాంగులు వాళ్ళు. ఎందుకంటే అసలు సృష్టి క్రమంలో దేవుని ఏర్పాటు ప్రకారంగా పిల్లలు పుడతారన్న వాస్తవాన్ని మరిచిపోయిన ప్రతివాడు వికలాంగుడే కదా మరి.
నాకు ఆడపిల్లే కావాలని మీ తాత అనుకుని ఉంటే, మగపిల్లాడే కావాలని మీ తాత అనుకుని ఉంటే మీ అమ్మగారు ఉండేవారు కాదు. మీ అమ్మగారు లేకపోతే నువ్వు ఉండేవాడివి కాదు. ఆ విషయం నువ్వు ఎందుకు మర్చిపోయావు కదా? కాబట్టి ఆడపిల్లే కావాలని కానీ మగపిల్లాడే కావాలని కానీ మనం అనుకోవడానికి మనకు అధికారం లేదు. ఎందుకంటే గర్భఫలము యెహోవా ఇచ్చేటువంటి బహుమానం. మానవుడు ఇవ్వలేడు ఆ బహుమానాన్ని. మానవుడి చేతి పని కాదది. మానవుడి చేతికి ఆ శక్తి లేదు. దేవుని తెలుసుకోవాలి మొదట మనం. దేవుని తెలుసుకుంటే ఆయన శక్తి అర్థం అవుతుంది. ఆయన శక్తి అర్థమైతే ఇలాంటి పనికిమాలిన ఆలోచనలు మన మైండ్లోనికి రావు. ఆయన శక్తి అర్థం కాని వారికి ఇలాంటి పనికిమాలిన ఆలోచనలు వస్తాయి.